Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఎమ్మి ఎమ్మి పకోడీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం పకోడీ అనుకున్నారా? చికెన్ పకోడీ అండి. చూస్తే ఎంత ఎమ్మిగా ఉంది కదా, చూస్తేనే తినాలనిపిస్తుంది, అంత ఎమ్మిగా ఉంది. కానీ తింటే కూడా వదిలిపెట్టండి, అంత టేస్ట్గా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది. మనం చికెన్ తెచ్చుకొని ఇలా పకోడీ చేసుకొని తింటే ఎంత బాగుంటుందండి. చికెన్ పకోడీ చేసుకోవడం రాక కొనుక్కొచ్చుకుంటారు చాలామంది, కానీ ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి, చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు పకోడీ చేస్తే ఒక్క పీస్ కూడా మీకు లేకుండా అందరు తినేస్తారండి, అంత బాగుంటుంది. తింటా ఉంటే తినాలనిపిస్తుంది, క్రిస్పీగా అండ్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. అందుకోసం ఫ్రెష్ చికెన్ తీసుకుని చిన్న చిన్న కట్ చేసుకొని వాష్ చేసుకోండి. అందులో గరం మసాలా పౌడర్ ఒక స్పూన్ వేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకోండి. మిరియాల పౌడర్ కూడా వేసుకోండి. మిరియాల పౌడర్ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం ఒక అర స్పూన్ మిరియాల పౌడర్, పసుపు, కారం ఇవన్నీ కూడా చూసి వేసుకోండి. కారం అనేది మీ స్పైసీనెస్ తగ్గట్టు చూసి వేసుకోండి. కొంతమంది పకోడీ అంటే స్పైసీగా తింటారని ఇష్టపడతారు, కొంతమంది స్పైసీనెస్ తక్కువగా తింటారు కాబట్టి కొంచెం స్పైసీనెస్ చూసి వేసుకోండి. అలాగే కొంచెం బియ్యం పిండి వేసుకోండి. బియ్యం పిండి వేసుకోవడం వల్ల చాలా క్రిస్పీగా వస్తే టేస్ట్గా ఉంటుంది. మనం శనగపిండి ఒక స్పూన్ వేసుకుంటున్నాం. శనగపిండి మీ దగ్గర లేకపోతే కార్న్ఫ్లోర్ వేసుకోండి ఒక స్పూను. ఇలా అవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. చూస్తున్నారుగా, ఇలా మొత్తం వేసుకొని అందులో కొంచెం జీలకర్ర పౌడర్ కూడా వేసుకోండి. పుదీనా, కొత్తిమీర, కరివేపాకును కూడా చిన్న చిన్న కట్ చేసి వేసుకున్నాను. మీరు కూడా వేసుకోండి, ఉంటే మీ దగ్గర లేకపోతే అవాయిడ్ చేయండి. పచ్చిమిర్చిని కూడా సన్నగా తరిగి వేసుకోండి. ఇలా పొడుగ్గా వేసుకోండి. పచ్చిమిర్చిని చిన్న చిన్న కట్ చేసి వేసుకోకండి. ఇలా పొడుగు కట్ చేసి వేసుకుంటే మనం మధ్యలో ఉంచుకొని తినడానికి చాలా చాలా బాగుంటుంది. చికెన్ పకోడీ అంటే పచ్చిమిర్చి కంపల్సరీ ఉండాలి కదండి. అందుకోసం పచ్చిమిర్చిని ఇలా పొడుగు కట్ చేసి వేసుకొని కొంచెం జీలకర్ర పౌడర్ కూడా వేసుకొని అన్నిటిని ఇలా బాగా మ్యాగ్నేట్ చేసుకోండి. కొంచెం ఆయిల్ యాడ్ చేసి మొత్తం మ్యాగ్నేట్ చేస్తే చాలా చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి పకోడీ అనేది. కొంచెం కూడా ఆయిల్ అనేది పట్టదండి. మనం చికెన్ పకోడీ చేసి ఇంట్లో ఆయిల్ పడుతుందని చెప్పి చాలా మంది చేయడం మానేసుకుంటారు, కానీ ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకొని కొంచెం కూడా ఆయిల్ అనేది పట్టదు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మనం బయట కొనుక్కొచ్చుకున్న పకోడీ లాగానే ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పెద్దోళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. మనం చేసిన పకోడీ మొత్తం చూసినా కానీ మాయమైపోతుంది, అంట్లో తినేస్తారండి. చూస్తున్నారు కదండి, ఇందులో నేను ఫుడ్ కలర్ కూడా ఏమీ వేయలేదు. మీరు కూడా ఇలాగనే చేసుకోండి. అలా మ్యాగ్నేట్ చేసిన చికెన్ పైన మూత పెట్టి ఒక 2 అవర్స్ అయినా పక్కకు పెట్టుకోండి. మనం ఇలా 2 అవర్స్ పక్కకు పెట్టుకొని చేసుకుంటే మన పకోడీ అనేది చాలా చాలా బాగుంటుంది. 2 అవర్స్ తర్వాత ఇలా మూత తీసి మళ్ళీ మనం పకోడీ చేసుకునేటప్పుడు కొంచెం కలుపుకోండి. ఇలా కలుపుకొని ఇలా పకోడీని ఒక్కొక్క పీస్ ఇలా వేసుకోండి ఆయిల్లో. ఇలా చికెన్ పకోడీ చేసుకునేటప్పుడు మాత్రం కంపల్సరీ మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మాత్రం పైన మాత్రమే ఉడుకుతుంది, లోపల ఉడకదండి, పచ్చి వాసన వస్తుంది. తినేటప్పుడు అసలు తినబుద్ధి కాదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా మొత్తం ఈవెన్ కలుపుకుంటూ మనం అన్ని సైడ్లో బాగా ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి చికెన్ పకోడీ. మనం బయట కొనుక్కొచ్చుకున్న పకోడీ కంటే ఇంట్లో చేసుకున్న పకోడీ చాలా బాగుంటుంది. మన హెల్త్ కూడా చాలా మంచిదండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. మన ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలా చూడొచ్చు, మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. కలర్ చూడొచ్చు ఎంత బాగా వచ్చిందో. మనం ఇందులో ఏ ఫుడ్ కలర్ వేయకపోయినా కానీ కలర్ అనేది చాలా అంటే చాలా బాగా వచ్చింది. అలా ఫ్రై అయిపోయిన చికెన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. నేను మాత్రం నాకు ఆ టిష్యూ పేపర్ ఉంటే వేసానండి. దాంట్లో ఉన్న ఆయిల్ మొత్తం పీల్చుకుంటుందని చెప్పి టిష్యూ పేపర్ కింద వేసి దానిపైన పకోడీ వేసుకున్నాను. మీ దగ్గర టిష్యూ పేపర్ లేకపోయినా ఏం కాదండి, అసలు ఆయిలే ఉండదు దీంట్లో. చికెన్ పకోడీ అసలు కొంచెం కూడా ఆయిల్ లేకుండా చాలా చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇలా మనం ఫ్రై చేసుకున్న చికెన్ మొత్తం ఒక బౌల్లోకి తీసుకుంటే మన చికెన్ పకోడీ అనేది రెడీ అయిపోయినట్టే. మొత్తం ఇలా ఉన్న చికెన్ కూడా మళ్ళీ సెకండ్ సారి ఆయిల్లో వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా మన పచ్చిమిర్చి కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవడం వల్ల మరి క్రిస్పీగా తినేటప్పుడు చాలా అంటే చాలా స్పైసీగా, అందులో మనం చికెన్ పకోడీలో నంచుకొని తింటుంటే ఎంత బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. కరివేపాకు కూడా చూడొచ్చు, ఆయిల్లో బాగా ఫ్రై అవ్వడం వల్ల అది కూడా క్రిస్పీగా ఉండి మన చికెన్ పకోడీలో నంచుకొని తినొచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. చూడొచ్చు లోపల చికెన్ ఎంత బాగా ఉడికిందో. అలా బాగా ఉడికితేనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం బియ్యం పిండి వేయడం వల్ల క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. చికెన్ పకోడీ అంటే బయట పోయి కొనుక్కొచ్చుకొని తినడమే అనుకుంటారు, కానీ ఇప్పుడు ఇంట్లో చేసుకోవడం చాలా ఈజీ అండి. చిన్నపిల్లలు అడిగినప్పుడు ఇలా చికెన్ తెచ్చి పకోడీ చేసి పెట్టండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. బయట కొనుక్కొచ్చుకున్న పకోడీ కంటే ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న పకోడీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్గా ఉంటుంది. అసలుకి తింటా ఉంటే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. చూడొచ్చు మనం ఇంట్లో ఏం కలర్ వేయకపోయినా కానీ ఎంత బాగా కలర్ వచ్చాయో. చికెన్ ఇందాక మనం మ్యాగ్నేట్ చేసినప్పుడు ఆ కలర్ లేదు కదండి. మీరు అనుకోవచ్చు అబ్బా చికెన్ మ్యాగ్నేట్ చేసినప్పుడు కలర్ లేదు, ఫ్రై చేస్తే కలర్ వస్తుందో రాదో అనుకుంటాం, కానీ చూడొచ్చు లాస్ట్లో ఫ్రై అయిన తర్వాత ఎంత బాగా కలర్ వచ్చిందో. అలాగే పచ్చిమిర్చి కూడా చూడొచ్చు ఎంత బాగా ఫ్రై అయిపోయినాయో. అందుకోసమే ఇంట్లో చేసుకున్న పకోడీ హెల్త్కి చాలా మంచిది, అంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. చికెన్ తెచ్చుకున్నప్పుడు ఇలా మనం మంచిగా చికెన్ చిన్న చిన్న పీసులా కట్ చేసుకొని పకోడీ చేసుకుంటే ఎంత బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. చికెన్ పకోడీ అనేది చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మనం బయట కొనుక్కొచ్చుకున్న పకోడీ కంటే ఇంట్లో చేసుకున్న ఈ చికెన్ పకోడీ ఇంకా టేస్ట్ ఎక్కువగా ఉంటుందండి. లోపల కూడా ఎంత బాగా ఉడికిపోయిందో చూడొచ్చు. పైన క్రిస్పీగా లోపల ఎమ్మీగా ఎంత టేస్ట్గా ఉంటుందండి. ఇలా మనం పచ్చిమిర్చిని నంచుకొని కరివేపాకుని పచ్చిమిర్చిని ఆనియన్స్ నంచుకొని పైన కొంచెం లెమన్ పిండుకొని తింటే ఎంత బాగుంటుంది, చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. చిన్నపిల్లలకు కూడా చేసి పెట్టండి, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇలా చికెన్ తెచ్చుకొని మ్యాగ్నేట్ చేసి పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు పకోడీ చేసుకొని తినొచ్చండి వేడి వేడిగా. ఒక్కసారే చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మన చికెన్ని ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఇలా పకోడీ చేసుకొని తింటే ఎంతో ఎమ్మీగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.